దసరా అనేది నవరాత్రులలో వచ్చే పెద్ద పండుగ. నవరాత్రులలో అందరూ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. హైందవ మతంలో దేవుడికి ఎంత ప్రాధాన్యత ఉంటుందో దేవతకు అంతకు మించిన ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే ప్రకృతి లేనిదే పురుషుడే లేడని మన మనకు తెలుసు. అందుకే ఆ తత్వాన్ని శక్తి అని పిలుచుకుంటున్నాము. శక్తి అంటే కేవలం ఒక పదం మాత్రమే కాదు, అది చలనానికి ప్రతీక. ఆ శక్తిని భిన్న రూపాలలో, భిన్న పాత్రలలో ఆరాధించే సందర్భమే దేవీ నవరాత్రులు. దైవశక్తిని స్త్రీ స్వరూపంగా పిలుచుకోవడం ఏదో ఒక ప్రాంతానికి పరిమితం కాదు. వేల సంవత్సరాలుగా భారతదేశంలోని గ్రామ గ్రామాన అమ్మవారిని ఏదో ఒక రూపంలో పూజిస్తూనే వస్తూ ఉన్నాము. ఎల్లమ్మ, పోలేరమ్మ, గంగమ్మ, పోచమ్మ, మైసమ్మ ఇలా పేర్లు ఏవైతేనే ప్రకృతిని పాలించే ఆ తల్లిని, తల్లి చూపు తన మీద ఉండాలని ధార్మికుడైన ప్రతి హిందువు వేడుకుంటూనే వస్తూ ఉన్నాడు. కాళీమాత మొదలుకొని లలితా త్రిపుర సుందరి వరకు ఎవరికి తోచిన రీతిలో వారు అమ్మవారిని ఆరాధిస్తూ ఉన్నారు. ఆశ్వీజ మాసంలో శుక్లపక్షంలో పాడ్యమి హస్త నక్షత్రంతో కూడుకొని ఉన్న శుభదినాన దేవి పూజ ప్రారంభించుటకు చాలా మంచిదని మార్కండేయ పురాణం చెప్తుంది. దీనివల్ల ఈ రోజు నుండి నవరాత్రులు ప్రారంభిస్తారు. ఈ నవరాత్రి ఉత్సవంలో దేవి నవాంశులకు జన్ పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ఇలా అందరూ నవరాత్రులు జరుపుకొని ఒక విజయదశమి రోజు సాయంత్రం నక్షత్ర దర్శనాన్ని విజయ సమయాన్న సమీ వృక్షం వద్దన అపరాజితాదేవిని పూజిస్తారు. ఇలా చేయుట వలన అమ్మవారి కృపతో పాటుగా శని దోష నివారణ కూడా పొందుతారని ప్రతీతి. ఇలా ఈ జగన్మాత మానవులను మానవులుగా తీర్చిదిద్ది మాయ లేకుండా వర్తింపచేసి తల్లిగా లాలించి తండ్రిగా పోషించి గురువుగా ప్రపంచ విలువలను చాటి చెప్పే శక్తి ఆ జగన్మాతకే సాధ్యము. అంటే దసరా లోపు ఈ ఆరు వస్తువులలో ఏదో ఒకటి ఇంటికి తెచ్చుకున్నా కని విని ఎరగని అదృష్టం లభిస్తుంది, అంతులేని ఐశ్వర్యం వస్తుంది. స్వయంగా అమ్మవారే ఏదో ఒక రూపంలో మీ ఇంటికి వస్తారు. దుర్గాదేవి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలిగి మీ ఇంట్లో స్త్రీల వర్షం కురిపిస్తుంది అని. ఇంతకీ దసరాలోపు ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి, ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే సకల శుభాలు కలుగుతాయి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఆశ్వీజ మాసం శుక్లపక్షంలో మొదటి తొమ్మిది రోజులను దేవి నవరాత్రులుగా జరుపుకుంటాము. ఈ తొమ్మిది రోజుల్లో చివరి మూడు రోజులు దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని వివిధ రూపాల్లో అలంకరించి నైవేద్యాలు సమర్పిస్తారు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం దుర్గాదేవికి దేశవ్యాప్తంగా నవరాత్రుల ఉత్సవాలను నిర్వహిస్తారు. ఇంకొక ప్రాంతంలో ఇంకో విధానంగా అమ్మవారిని పూజిస్తారు. కొన్ని ప్రాంతాలలో విగ్రహాలు ఏర్పాటు చేసి డప్పులు వాయిద్యాల నడుమ అమ్మవారికి ఉత్సవాలు జరుపుతూ ఉంటారు. నవరాత్రి పదంలో నవ శబ్దం తొమ్మిది సంఖ్యను సూచిస్తుంది. నవరాత్రులను నవ అహోరాత్రులుగా అని ధార్మిక గ్రంథాలు వివరిస్తున్నాయి. అంటే తొమ్మిది పగళ్ళు తొమ్మిది రాత్రులు నిర్వర్తించే దేవీ పూజకు ఒక కా ప్రత్యేక విధానం ఉంటుంది. ఆశ్వీజ శుక్ల పక్ష పాడ్యమి తిథి నుండి దశమి వరకు తొమ్మిది రాత్రులు తొమ్మిది పగళ్ళు అమ్మవారిని పూజించటం ప్రశస్తంగా చెప్పబడుతుంది. దీనినే శరన్నవరాత్రులు లేదా దేవీ నవరాత్రులు అంటారు. నవరాత్రి వాస్తవానికి ఋతువుల సంధికాలం. ఇక దసరా పండుగ వచ్చేలోపు ఈ వస్తువుల నుండి ఏ వస్తువులను మన ఇంటికి తెచ్చుకుని కని ఇని ఎరగని అదృష్టం వస్తుంది, అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది. అమ్మవారు ఏదో ఒక రూపంలో మీ ఇంటికి వస్తారని శాస్త్ర పండితులు చెప్తున్నారు. మరి దసరాలోపు ఇంటికి తెచ్చుకోవాల్సిన ఆ వస్తువుల్లో మొదటి వస్తువు దక్షిణావృత శంఖం. దసరాలోపు ఒక దక్షిణావృత శంఖాన్ని ఇంటికి తెచ్చుకుంటే అదృష్టము ఐశ్వర్యము కలుగుతుందని పండితులు చెప్తున్నారు. దక్షిణావృత శంఖంకి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. దీనిని దసరాలోపు ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే దుర్గాదేవితో పాటు లక్ష్మీదేవి కూడా ప్రసన్నమవుతుంది. వీరు ధనవంతులుగా మారిపోతారు. కావున మీరు కూడా దసరాలోపు లేదా దసరా రోజు ఒక దక్షిణావృత శంఖాన్ని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఇక రెండవది గోవు బొమ్మ. ఎవరైనా సరే దసరాలోపు ఒక గోవు బొమ్మను తెచ్చుకొని పూజ గదిలో పెట్టి ఉంచితే కోరిన కోరికలు నెరవేరుతాయి. గోవు అంటే సాక్షాత్ అమ్మవారి స్వరూపం. ఎవరైతే దసరాలోపు గోవు బొమ్మను ఇంటికి తెచ్చుకుంటారో వారికి సకల సంపదలు సిద్ధిస్తాయి. అలాగే దసరాలోపు పసుపు గవ్వలను ఇంటికి తెచ్చుకుంటే అమ్మవారు ఏదో ఒక రూపంలో మీ ఇంటికి వస్తారు. గవ్వలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవి సముద్రం నుండి పుట్టింది. ఆ సముద్రం నుండే గవ్వలు కూడా పుట్టాయి. కాబట్టి గవ్వలను లక్ష్మీదేవికి సోదరులుగా భావిస్తారు. పూర్వపు రోజుల్లో గవ్వలని డబ్బుల్లాగా వినియోగించేవారు. ఆ రోజులలో ఎవరి దగ్గర ఎన్ని ఎక్కువ గవ్వలు ఉంటే అంత గొప్ప ధనవంతులుగా పరిగణించేవారు. ఈ దసరాలోపు గవ్వలను తీసుకొని వచ్చి పూజ గదిలో పెడితే లక్ష్మీదేవి తాండవిస్తుంది, సిరుల వర్షం కురిపిస్తుంది. దసరాలోపు తెచ్చుకోవలసిన నాలుగో వస్తువు ఏమిటి అంటే గురువింద గింజలు. దసరాలోపు గురువింద గింజలను తెచ్చి మీ ఇంట్లో పూజ గదిలో లేదా వ్యాపార స్థలంలో గల్లాపెట్టెలో బీరువాలో పెట్టుకుంటే ధనానికి లోటు రాదు.
ఏ పని తలపెట్టినా విజయం మిమ్మల్ని వరిస్తుంది. ఈ గురువింద గింజలు ధనాన్ని ఆకర్షించి మిమ్మల్ని ఐశ్వర్యవంతులుగా చేస్తాయి. అదే విధంగా దసరా లోపు లక్ష్మీదేవి పాదుకలను తెచ్చు తెచ్చుకొని మీ ఇంట్లో పూజ గదిలో పెట్టండి. లేదా ఏదైనా లలితాదేవికి సంబంధించిన అమ్మవారి ఫోటోను తెచ్చి పూజ గదిలో పెట్టుకోండి. ఇలా పెడితే లక్ష్మీదేవి ఏదో ఒక రూపంలో మీ ఇంటికి వస్తుంది. కానీ విని ఎరగని అదృష్టం వస్తుంది. అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మీ ఇంట్లో అమ్మవారి స్వరూపంతో ఎటువంటి ఫోటో ఉన్నా పర్వాలేదు. లేదు అనుకుంటే లలితాదేవి స్వరూపంలో ఉన్నటువంటి అమ్మవారి ఫోటోను తెచ్చుకొని మీ ఇంట్లో పూజ గదిలో పెట్టుకుని నవరాత్రుల్లో పూజ చేసుకుంటే ఆ తల్లి అనుగ్రహం మీకు తరతరాలకు ఉంటుంది. ఇక చివరిగా త్రిశూలం. దుర్గాదేవి చేతిలో త్రిశూలం ఉంటుంది కనుక త్రిశూలాన్ని దసరాలోపు ఇంటికి తెచ్చుకుంటే అమ్మవారు అనుగ్రహిస్తారు. త్రిశూలంలోని మూడు కోణాలు కోరిక, చర్య మరియు జ్ఞానం అని మూడు శక్తులను సూచిస్తాయి. త్రిశూలం అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం కనుక దసరాలోపు ఒక చిన్న త్రిశూలాన్ని తెచ్చి పూజ గదిలో పెట్టుకుంటే అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. మరి దరిద్రం పోయి అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. దసరాలోపు ఈ ఆరు వస్తువుల నుండి ఏ ఒక్కటి ఇంటికి తెచ్చుకున్నా మీకు శుభం జరుగుతుంది. కానీ ఆల్రెడీ ఇంట్లో ఈ వస్తువులు ఉంటే ఉన్నవారు మాత్రం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఏ వస్తువులు ఏమీ లేని మాత్రం దసరాలోపు ఈ వీటిలో నుండి ఏదో ఒక వస్తువుని ఇంటికి తెచ్చుకుంటే ఇక అంతా శుభమే జరుగుతుంది. ఈ నవరాత్రి ఉత్సవంలో కుమారి పూజలు నిర్వహిస్తూ ఉంటారు. రెండు సంవత్సరాల బాలిక నుండి పది సంవత్సరాల బాలిక వరకు అనేక రూపాల్లో వారిని షోడశోపచారాలతో పూజిస్తారు. ఇలా అందరూ నవరాత్రులు జరుపుకుని విజయదశమి రోజు సాయంత్రం నక్షత్ర దర్శన సమయాన శమీ వృక్షం వద్ద గల అపరాజితాదేవిని పూజించి ప్రదక్షిణ చేసి కోరిక రాసుకున్న చీటీలు ఆ చెట్టు కొమ్మలకు తగిలిస్తారు. ఆ చేల అలా చేయడం వల్ల అమ్మవారి కృపతో పాటు శని దోష నివారణ కూడా పోతుందని ప్రతీతి. నవరాత్రుల్లో పదవ రోజును విజయదశమి అంటారు. దీనిని అందరూ దసరా అని పిలుస్తూ ఉంటారు. అయితే ఈ దసరా లోపుగా ఎవరైతే ఇంట్లోకి ఈ ఒక్క చెట్టును అంటే ఈ ఒక్క కొమ్మను తీసుకొని వచ్చి పెట్టుకుంటారో వారికి ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఆ చెట్టు ఏమిటి, ఆ చెట్టు కొమ్మ ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దసరా పేరునే కాస్త అటు ఇటు చేస్తే సరదా అవుతుంది. ఇది పండగలన్నిటిలోకెల్లా విశిష్టమైనది. ఇది పది రోజుల పాటు దేశవ్యాప్తంగా ఎంతో సంతోష సంభ్రమాలతో ఆటపాటలతో జరుపుకునే పండగ. దేవి ఆ నవరాత్రులలో అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క రీతిగా పూజించటమే ఈ దసరా ఉత్సవాల ప్రత్యేకత.
ఉగాది సమయంలో అంటే వసంత ఋతువుల్లో వచ్చేది వసంత నవరాత్రులు. శరత్ ఋతువులో ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుంచి నవమి దాకా జరిగేవి శరన్నవరాత్రులు. ఈ శరన్నవరాత్రుల సమయంలో ఆది పరాశక్తి మహిషాసురుని వధించింది కాబట్టి దానికి గుర్తుగా ఆ అమ్మను పూజిస్తారు. అందుకే ఈ శరన్నవరాత్రులనే దేవి నవరాత్రులని అంటారు. దేవి నవరాత్రులలో శక్తి ప్రధానం. దుర్గా తొమ్మిది రాత్రుల పాటు రాక్షసులను వెంటాడి సంహరించింది. చివరికి పదవ రోజున రాక్షసులపై విజయం సాధించింది. దానికి గుర్తుగా పదవ రోజున విజయదశమిని దేవతలు, భక్తులు అత్యంత వైభవంగా జరుపుకున్నారు. అదే ప్రాచీన కాలం నుంచి ఆనవాయితీగా కొనసాగుతుంది. ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏమిటంటే మనలోని దుర్గణాలే రాక్షసులు, మనలోని దైవాంశే ఆ మహాశక్తి. ఆ శక్తిని గుర్తించి ఆరాధించి తద్వారా మనలో ఉండే దుర్గుణాలను తొలగించమని వేడుకోవడమే దుర్గా నవరాత్రుల పూజలోని అంతరార్థం. నవ రాత్రులలో నవ అంటే నూతనమైనది, కొత్తది అని, రాత్రి అంటే జ్ఞానము అని అర్థం. నూతన జ్ఞానాన్ని ప్రసాదించే రోజులే నవరాత్రులు. వాటిని ప్రసాదించే తల్లియే దుర్గాదేవి. ఆమె ఆది పరాశక్తి, సరస్వతి, లక్ష్మీదేవి. అందుకే మిగతా పండుగలో లాగా కాకుండా దసరా వేడుకల్లో ఒక్కొక్క రోజు ఆ శక్తిని ఒక్కొక్క రూపంలో ధ్యానించి పూజించి ఆమె కృపకు పాత్రులు కావాలి. నవరాత్రుల్లో సాధారణంగా దేవి భక్తులు ఉపవాస వ్రతాలు చేస్తారు. కొందరు జంతు బలులు చేసేవారు కూడా ఉన్నారు. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటి ఉంటుంది. మనలో కూడా జంతువులు కొన్ని అతి క్రూర జంతువులు ఉన్నాయి. అవే కామ, క్రోధ, మోహ, మద, మాత్సర్యాలు. ఆదిశక్తి బలి కోరేది ఈ క్రూర జంతువులనే. అంతేగాని నోరు లేని అమాయకు జంతువులైన మేకలు, గొర్రెలు, పొట్టేళ్ళు కావు. దీనిని అందరూ గుర్తించి నడుచుకోవడమే విజయదశమి. ఈ తొమ్మిది రోజులలో శస్త్ర అస్త్రములను పూజించి చివరి రోజున దేవిని ఏనుగుపై పల్లకిలో ఉంచి ఊరేగించడమే భవిష్యత్ పురాణంలో వర్ణించి ఉన్నది. నవరాత్రులలో గడిచాకనే విజయదశమి పర్వదినం జరుపుకోవాలి. ఇది సరిగ్గా ఆశ్వీజ శుక్ల దశమి నాడు జరుపుకోవాలి. ఆశ్వీజ శుక్ల దశమి నాటి సాయంత్రం సంధ్యాకాలమని విజయకాలం అంటారు. ఇది సర్వకార్య సాధకమైన సమయం. ఈ దశమి దినం శ్రవణ నక్షత్రంతో కలిసి ఉండాలన్నది పెద్దల నిర్ణయం. ఈ విజయదశమి పుణ్య దినాన ప్రజలంతా చేరి ఊరిలో ఈశాన్య దిక్కున ఉండే శమీ వృక్షం అనగా జమ్మి చెట్టు ప్రదేశానికి వెళ్తారు. అక్కడ జమ్మి వృక్షానికి పూజ చేస్తాము.
శమి శమేతే పాపం శమి శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియవాదిని శమి శమేతే పాపం శమి లోకిత కంటక దారిద్రాది మానాన రామస్య ప్రియవాదిని పరిశ్యమాన యంత్రాయం యథాకాలం సుఖమయ తత్ర నిర్విఘ్న కర్తృత్వం భవ శ్రీరామ పూజితే. ఇలా శమీ వృక్షానికి పూజ చేస్తారు. ఇప్పుడు మనం చెప్పుకున్న మంత్రానికి అర్థం చూద్దాం. శమీ వృక్షం అనేది పాపాన్ని నశింపచేసేది, శత్రువులను నాశనం చేస్తుంది. ఇది నాడు అర్జునుడి ధనువును కలిగి ఉంటుంది. శ్రీరాముడికి ప్రియాన్ని కలిగించింది. యాత్రాదులకు సౌఖ్యాన్ని ఇస్తుంది. పనులన్నింటినీ కూడా నిర్విఘ్నంగా కొనసాగేలాగా చేస్తుంది. ఈ శమీ పూజకే వెళ్ళేటప్పుడే గ్రామ లేదా పుర ప్రజలు సీమ ముల్లందన చేయాలి. అంటే ఊరి పొలిమేరలు దాటి తిరిగి వెనక్కి రావటం అన్నమాట. ఇందులో అంతరార్థం ఏమిటి అంటే సీమ అంటే పొలిమేర లేదా అద్దు. అద్దు అనేది సాధారణంగా శత్రువులు మిత్రువులు అనే అంశం వచ్చినప్పుడు వారి ఇరువురి మధ్య కొన్ని హద్దులు ఏర్పడతాయి. వాటిని తుడిచివేసి శత్రువులు సైతం పాప పాత కక్షలు మర్చిపోయి అందరూ మిత్రుల్లాగానే ఉండిపోవాలనేది సీమోల్లంఘన. త్రేతాయుగంలో శ్రీరాముడు, ద్వాపర యుగంలో పాండవులు, అందున అర్జునుడు ముఖ్యంగా శమీ వృక్ష పూజ చేసి విజయ భేరిని మోగించి శత్రు నాశనం చేశారని తెలుస్తుంది. శ్రీరాముడికి సంబంధించి ఒక కథ వాడుకలో ఉంది. అదేంటంటే శ్రీరాముడు రావణాసురుని పది తలను చూసి ఈ తల్లి నిద్రించిన శక్తిని అంటే దేవిని పూజించగా ఆమె మేల్కొని శ్రీరాముని పూజలందుకొని శ్రీరాముడికి విజయాన్ని కలగజేసింది. శ్రీరాముడు శక్తిని మేల్కొల్పిన సమయము ఆశ్వీజ శుక్ల పాడ్యమి నాటి నుంచి పదవ రోజు శ్రీరాముడు సంపూర్ణ విజయాన్ని పొంది పుష్పక విమానమెక్కి అయోధ్యకు వెళ్ళి బయలుదేరాడు. అలా బయలుదేరే ముందు శమీ వృక్షాన్ని పూజించాడు. అందువలనే నవరాత్రి ఉత్సవాలను జరిపి విజయదశమి నాడు అందరూ కూడా శమీ పూజ చేయటం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఇక మహాభారత బలంగా కథ ఏమిటంటే పాండవులు అజ్ఞాతవాసం చేయాలన్నది సంకల్పించుకున్నప్పుడు తమ ఆయుధాలను జాగ్రత్తగా దాచి ఉంచటం ఎలా అని ఆలోచన వచ్చినప్పుడు శ్రీకృష్ణుని సలహా మీదకు మారువేషములు ధరించి ఈ జమ్మి చెట్టు మీద దాచిపెట్టి విరాటరాజు కొలువు చేరారు. అజ్ఞాతవాసం ముగిసే సమయాన్న ఉత్తర గోగ్రహణ కాలము సంభవించింది. ఉత్తరుని సహాయంతో అర్జునుడు శమీ వృక్షాన్ని దరిచేరి పూజించి తాము దాచి ఉంచిన ధనస్సును బాణాలను తీసుకొని శత్రువులపై రణభేరి మోగించి విజయుడైనాడు. ఈ కారణంగా కూడా శమీ వృక్ష పూజ అనేది అత్యంత ప్రాధాన్యతను సంతరించుకుంటుంది. ఇక ఇంతటి విశిష్టతను కలిగిన శమీ వృక్షం యొక్క కొమ్మను దసరా లోపు లేదా దసరా రోజు సేకరించి తెచ్చుకొని ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఇలా కట్టడం వలన అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. శత్రుపీడలు, రోగ బాధలు పటాపంచలైపోతాయి. ఇక మీ ఇంటికి తిరగనిదే ఉండదు. మరి ఈ కొమ్మను ఎలా కట్టాలి అంటే డైరెక్ట్గా గుమ్మం పైన కట్టకూడదు. ముందుగా ఒక జమ్మి చెట్టు రెమ్మను సేకరించి తెచ్చుకోండి. ఆ రెమ్మను సేకరించే ముందు చెట్టుకు ఒక్కసారి నమస్కారం చేయండి. ఇలా తెచ్చిన కొమ్మను ఒక ఎర్రటి రంగు వస్త్రంలో పెట్టి దానిలోనే కొంచెం అంటే రెండు స్పూన్ల గల్లుప్పు వేసి మూట కట్టండి. ఆ తర్వాత ఈ మూటను మీ ఇంటి మెయిన్ డోర్ బయట ఈ మూటను కట్టివేయండి. ఎవరు చూడకుండా రహస్యంగా కట్టండి. ఇలా దసరా లోపు లేదా దసరా రోజు ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇలా జమ్మి కొమ్మను మెయిన్ డోర్ దగ్గర కట్టడం వలన ముఖ్యంగా శత్రువులు పోతారు, పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి, గ్రహ దోషాలు కూడా పోతాయి, ధనలాభం కలుగుతుంది, మీ ఇంటికి మంచి జరుగుతుంది. కనుక తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా దసరా లోపు దసరా లోపు జమ్మి చెట్టును లేదా జమ్మి కొమ్మను తెచ్చుకొని ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా చేసే సకల శుభాలను పొంది సంతోషంగా జీవించండి. సకల ఐశ్వర్యాలను కూడా పొందండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలి. ఈ దసరా నవరాత్రులు అందరికీ శుభాలు జరగాలి. ఆ అమ్మవారు ఎప్పుడో ఎల్లవెల్లలా అందరినీ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.